హాయ్ ఫ్రెండ్స్, మనం షేప్ బెల్ట్ స్టిచ్ చేసేటప్పుడు కొత్తగా బ్లౌజులు నేర్చుకునే వాళ్ళు చాలా కన్ఫ్యూజ్ అవుతుంటారండి. అలా కాకుండా చిన్న టిప్ చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. ఇది వచ్చేసి మనకి షేప్ బెల్ట్ స్టిచ్ చేసేటప్పుడు కాజా పట్టి సైడ్ది మన షేప్ అనేది చూసుకుని ఒరిజినల్ సైడ్ ఒరిజినల్ క్లాత్, అలాగే లైనింగ్ సైడ్ లైనింగ్ క్లాత్, మనం ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకుంటాం కదా మిడిల్లో పెట్టుకోవడానికి, ఆ క్లాత్ మొత్తం ఇట్లా బ్యాక్ సైడ్ స్టిచ్చింగ్ అనేది చేసేసుకోండి. ఫస్ట్ మనకి కాజా ఉక్స్ పట్టీల సైడ్ది షేప్ అనేది చూసుకుంటే సరిపోతుంది మనకి. చూసారు కదా, ఇలా స్టిచ్ చేసుకున్న తరువాత మన క్లాత్ అంతా ఒక సైడ్కి ఫోల్డింగ్ ఫోల్డింగ్ అనేది చేసేసుకోండి. ఇట్లా ఇట్లా ఫోల్డింగ్ చేసుకుని కింద లైనింగ్ పైన ఒరిజినల్ కలుపుకుని ఒక స్టిచ్ అనేది వేసుకోనండి. మిగిలిన క్లాత్ అంతా లోపలికి సదురుకుంటూ స్టిచ్ దాని మీద పడుకోకుండా నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోండి. చూడండి, మీకు క్లియర్గా కనిపిస్తుంది. దీన్ని ఇలా తిరగ తిప్పేసుకోండి, మనకి ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనేది రెడీ అవుతుంది. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇక్కడ కింద ఒక స్టిచ్ అనేది వేసుకోండి, వేసుకోకపోయినా పర్లా, స్టిచ్ చేసుకుంటే కొంచెం నీట్గా ఉంటుంది. ఇలా వేసుకున్నాక ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోండి. మనం చూడడానికి కూడా చూడండి ఎంత నీట్గా వచ్చింది. షేప్ బెల్ట్ అనేది కూడా నీట్గా వచ్చేసింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.